హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వెదర్ అప్డేట్ రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వెదర్కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వెదర్ అప్డేట్ ఇప్పుడే వచ్చేసిందండి. కర్ణాటక నుంచి తెలంగాణ మీదుగా విదర్భ పైన ఉపరితల ఆవర్తనం ధోరణి కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలుచోట్ల అక్కడక్కడ మబ్బులతో కూడినటువంటి చిరుజల్లులు కురిసే అవకాశం ఉందని, మిగిలిన చోట్ల వాతావరణం పొడిగా ఉంటుందని, ఎండ తీవ్రత అంత ఎక్కువగా ఉండబోదని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ శాఖ అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక తెలంగాణకు సంబంధించి చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా నేడు రేపు తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. కర్ణాటక నుంచి తెలంగాణ విదర్భ మీదుగా ఉపరితల ఆవర్తన ధోరణి కొనసాగుతుందని, దీని ప్రభావంతో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు లేదా చిరుజల్లులు మాత్రం కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇక చలి తీవ్రత రోజు రోజుకి తగ్గుముఖం పడుతుందన్న ఉష్ణోగ్రతలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.